అరే, New Year వచ్చిందంటే చాలు పెద్ద Plan untundi కదా, కేక్ కట్ చేయాలి, ఏమైనా వండుకోవాలని. ఒక్కరం చేసుకున్నా సరే బోర్ కొడుతుంది. ఈసారి మేము పెద్దగానే ప్లాన్ చేసుకున్నాం. నేను అండ్ మా ఫ్రెండ్స్ కలిపి అందరం ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకుందామా అని మాకు కావాల్సిన ఫుడ్ మేమే వండుకున్నాము. ఇదంతా ముందేం ప్లాన్ చేసుకోలేదు, సడన్గా అట్లా అయిపోయింది అంతే. ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి bagara, chicken curry, chicken fry, egg and curd. అందరూ కలిసి ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది. బట్ సమ్ టైమ్స్ అది వీలవ్వదు, ఒక్కొక్కసారి అలా కుదిరిపోతాయి. ఇంకా టైం 12 అవుతుంది, అందుకని మేము కేక్ తెప్పించుకొని ఇంకా కట్ చేయడానికి రెడీ అయిపోతున్నాము. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా హ్యాపీ New Year. ఈ ఇయర్ మీకు చాలా హ్యాపీనెస్ అండ్ నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.